హే! హాయ్ అందరికీ నమస్కారం! నేను మీ కీర్తి ప్రియ. HyderabadFood ప్రియులందరికీ ఒక సంతోషకరమైన వార్త! ఆకాశంలో నక్షత్రాలు ఎన్నెన్నున్నా చందమామ మాత్రం ప్రత్యేకంగా కనిపిస్తుంది. అలానే మన హైదరాబాద్ నగరంలో రెస్టారెంట్ చాలానే ఉన్నాయి కానీ, కొత్తగా ప్రారంభమైన MaamaasHouse మాత్రం ప్రత్యేకం! మామ అనే మాట వెనుక ఉంది ఒక మాధుర్య అనుబంధం. ఎన్ని తప్పు చేసినా మామ ఉన్నాడు కదా! ఓడిపోయినప్పుడు మళ్ళీ నిలబెట్టే బలం. ప్రతి సమయంలో అండగా నిలిచే భరోసా. అలాంటి ప్రేమతో, మాధుర్యంతో మనసుకు దగ్గర అనిపించే ప్రదేశమే మా మామా హౌస్ రెస్టారెంట్! ఇక్కడ వండేది తిన్న తర్వాత "ఇంకొంచెం పెట్టవా అనిపించే రుచులు, వాసనకే జ్ఞాపకాలు తేలే వంటలు, పక్కన కూర్చొని మాట్లాడుకునే స్నేహభరిత వాతావరణం! ఇంకెందుకు ఆలస్యం? ఫ్యామిలీ & ఫ్రెండ్స్‌తో కలిసి ఆహారం మాత్రమే కాదు, అనుభూతి ఆస్వాదించడానికి రండి మా మామా హౌస్ కు! ఎలా రావాలో నేను మీకు స్పష్టంగా దారి చెప్తాను. JNTU యూనివర్సిటీ బస్టాప్ నుంచి మాదాపూర్ వైపు రూట్లో ముందుగా రైతు బజార్ తాజా కూరగాయలతో కనిపిస్తాయి. తర్వాత మంజీరా మెజెస్టిక్ బిల్డింగ్, అది దాటికి కొత్తగా ప్రారంభమైన లులు మాల్, దాని పక్కన మంజీరా ట్రినిటీ కార్పొరేట్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ గేట్ నెంబర్ 3 ఎదురుగా ఉన్న లైన్లో టీ హౌస్, వరలక్ష్మి టిఫిన్స్, మంగమ్మవారి విందు హోటల్ పక్కనే మన మామా హౌస్! ఇక్కడ ప్రతి ముద్ద ఒక మధురమైన జ్ఞాపకం. మీ రాక కోసం ఎదురు చూస్తున్నాం మీ మామా హౌస్! కాల్ చేయండి 9063906314. టేబుల్ బుక్ చేసుకోండి లేదా నేరుగా వచ్చేయండి. యూట్యూబ్ కూడా చూస్తున్నారా? మా ఛానల్ MaamaasHouse లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కొడితే రుచుల నోటిఫికేషన్ మిస్ అవ్వద్దు.